Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో సాయంత్రం వేళ ఎవ్వరికీ ఇవ్వకూడని కొన్ని వస్తువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రంలో దానం విషయంలో కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ వస్తువులను సూర్యాస్తమయం తర్వాత దానం చేయకూడదు. ఒకవేళ దానం చేస్తే మీకు నష్టం కలుగుతుంది. అయితే ఏ వస్తువులను దానం చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. దానం చేస్తే పుణ్యం వస్తుందని మన పెద్దలు చెబుతారు. అందుకే తరచుగా సంపాదించిన డబ్బులో కొంత భాగాన్ని దానం చేయమని సలహా ఇస్తారు. అయితే దానం చేయటానికి వాస్తుశాస్త్రంలో కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ శాస్త్రానికి హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. వాస్తు నియమాలను పాటించటం ద్వారా వాస్తు దోషాలు తొలగిపోతాయి. జీవితంలో ఆనందం, శ్రేయస్సు కూడా పెరుగుతుంది. అయితే ఈ వస్తువులను సూర్యాస్తమయం తర్వాత దానం చేయకూడదు. ఒకవేళ దానం చేస్తే మీకు నష్టం కలుగుతుంది. కాబట్టి సాయంత్రం తరువాత ఏ వస్తువులను దానం చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వస్తువులను దానం చేయటం అస్సలు మంచిది కాదు. వాస్తుశాస్త్రం ప్రకారం సాయంత్రం వేళలో చీపురును ఎప్పుడూ దానం చేయకూడదు. చీపురు దానం చేయటం వల్ల ఇంట్లో సంపద కోల్పోతారని, సంపద దేవత అయిన లక్ష్మీదేవి మీపై కోపంగా ఉంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. చీపురును దానం చేస్తే మీకు నష్టం కలుగుతుంది. డబ్బు. తరచుగా ప్రజలు డబ్బు విరాళంగా ఇస్తూ ఉంటారు. కానీ సూర్యాస్తమయం తర్వాత డబ్బు దానం చేయకూడదు. వాస్తు ప్రకారం సాయంత్రం వేళ ఎవరికైనా డబ్బు ఇస్తే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. మీ ఆనందం, శ్రేయస్సుపై ప్రతికూల ప్రభావం చూపుతుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే సాయంత్రం వేళలో డబ్బు విరాళం ఇవ్వటం మంచిది కాదని సూచిస్తున్నారు. పెరుగు. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి ఎప్పుడూ పెరుగును దానం చేయకూడదు. నిజానికి పెరుగు శుక్రగ్రహానికి సంబంధించినది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రగ్రహం సంపద, శ్రేయస్సుతో ముడిపడి ఉంది. సాయంత్రం పెరుగు దానం చేస్తే మీ సమస్యలు పెరుగుతాయి. ఉల్లిపాయలు, వెల్లుల్లి. సాయంత్రం వేళల్లో ఉల్లిపాయ, వెల్లుల్లిని ఎప్పుడూ దానం చేయకూడదు. ఈ రకమైన దానం ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతుంది మరియు మీరు ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. సాయంత్రం వేళ పాలను కూడా దానం చేయకూడదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.